ఇల్లు కొనుగోలు చేయాలనుకున్నప్పుడు సో రెరాకు సంబంధించి ఈ వ్యవహారాలన్నీ ఎక్కడ చెక్ చేసుకోవచ్చు, ఆ ప్రాజెక్ట్ సంబంధించిన వ్యవహారం?
రైట్. మనకి టీజీ రెరా, తెలంగాణ రెరా వెబ్సైట్కి వెళ్ళి, అంటే మనం ఏదో ఈ ప్రీ లాంచ్ ఆఫర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్లాట్ 2 కోట్లు పెట్టుకుంటున్నారు. వాడు ప్రీ లాంచ్ ఆఫర్ కింద 1.5 క్రోర్కో 1.7 క్రోర్కో అంటున్నారు. చాలామంది బయర్ చేసేటువంటి అతిపెద్ద తప్పేమంటే కలిసి వస్తున్నటువంటి ఆ 30-50 లక్షలనే చూస్తారు కానీ బట్ 2 కోట్ల రూపాయలని రిస్క్లో పెడుతున్నాం అనేటువంటి విషయాన్ని విస్మరిస్తూ ఉంటారు. ఎప్పటికైనా అది రిస్కే. ఒక పర్టికులర్ ప్రాజెక్ట్ నేను చెప్పినట్టు 500 స్క్వేర్ మీటర్స్ పైబడి 8 యూనిట్స్ పైబడి ఉన్నప్పుడు రెరా రిజిస్ట్రేషన్ అంటూ లేదు అంటే ఆ ప్రాజెక్ట్ జోలికి వెళ్ళకపోవటమే ఉత్తమం. మనం ఎప్పుడూ కూడా ఒక ఇల్లు కొంటున్నామంటే చాలామందికి అది జీవితకాలం పాటు ఒక కల. ఆ కల సాకారం చేసుకునేటప్పుడు ప్రాపర్ డ్యూ డెలిజెన్స్ ఎక్సర్సైజ్ చేయాలి, లీగల్లీ రైట్ ఉండాలి, అప్పుడు మాత్రమే ముందడుగు వేయాలి.
ఓకే, అంటే ఇప్పుడు ఇది ఓన్లీ పట్టణాలకు సంబంధించినటువంటి వ్యవహారమైనా చిన్న చిన్న టౌన్స్లో కూడా ఈ రెరా ఉంటుంది?
రైట్. పట్టణ ప్రాంతాలు అవ్వచ్చు, గ్రామీణ ప్రాంతాలు అవ్వచ్చు, ఎక్కడెక్కడ ఒక ప్రాజెక్ట్ నేను చెప్పినటువంటి ఆ స్పెసిఫికేషన్స్ మీట్ అవుతుందో ఆ ప్రాజెక్టులన్నింటికీ కూడా రెరా చట్టం అనేది వర్తిస్తుంది.
ఓకే, సో ఇక ఇది ఓన్లీ ఇళ్ళ కొనుగోలు వ్యవహారం సంబంధించిన లేదంటే ఓపెన్ ప్లాట్ల బిజినెస్ కూడా ఎక్కువగా జరుగుతుంటుంది?
రైట్. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక రియల్ ఎస్టేట్ డెవలపర్ని, మీకు ఒక ప్లాట్ అమ్ముతున్నారు, కేవలం ప్లాట్ మాత్రమే అమ్ముతున్నాను, ఇంకేం లేదు, రెరా చట్టం వర్తించదు. బట్ ప్లాన్డ్ డెవలప్మెంట్తో ఫర్ ఎగ్జాంపుల్ ఒక లేఅవుట్ వేసి ప్లాట్లు అమ్ముతున్నాను విత్ ఏ ప్రామిస్ that ఫ్యూచర్లో అక్కడ roads, drainage facility, electricity, water, ఈ కనెక్షన్స్ అన్నీ, ఈ ఎమ్యూనిటీస్ అన్నీ, ఈ ఫెసిలిటీస్ అన్నీ డెవలప్ చేస్తామని ఒక ప్రాజెక్ట్ ప్లాన్ చేశాం. ఎక్కడెక్కడైతే అలాంటి ప్లాన్డ్ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ ఉంటుందో ఆ planned project development specified area 500 square meters పైబడి ఉంటుంది, 8 యూనిట్స్ పైబడి ఉంటుందో అక్కడక్కడల్లా కూడా రెరా అనేది వర్తిస్తుంది.
ఓకే, సో అంటే ఇప్పుడు మీ ఇప్పటివరకు చెప్పినట్టు ఈ అంశాలే కాకుండా ఇంకా ఏ అంశాలు పరిగణనలో తీసుకోవాలి ఇల్లు కొనుగోలు చేయాలంటే జనరల్గా?
రైట్. ఖచ్చితంగా లీగల్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. అంటే అది మళ్ళీ ఇంకో పెద్ద సబ్జెక్ట్, ఇంకో వీడియో చేయొచ్చు. ఒక ఇల్లు కొనుగోలు అవ్వచ్చు, ఒక స్థలం యొక్క కొనుగోలు అవ్వచ్చు, మన జీవితకాలం పాటు సేవింగ్స్ దాన్ని ఇన్వెస్ట్ చేసి మనం కొనేటప్పుడు ఒక 10-15 రూపాయలు ఎంతో ఆ advocate ఫీజు చెల్లించేసి ప్రాపర్ లీగల్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతనే, లీగల్గా ఆ టైటిల్ డిఫెక్ట్ లేదు, టైటిల్ కరెక్ట్గా ఉందన్న తర్వాతనే ముందడుగు వేయటం అనేది ఉత్తమం.